ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. జస్టిస్ కార్డు తీసుకుందాం. Ace of wands. కొంత నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మీకుండే పెద్ద ప్రాబ్లం ఎలా ఉంటుందంటే రూల్స్ లాజిక్లు మాట్లాడటం. అన్ని సందర్భాల్లో రూల్స్ లాజిక్లు నడవు. రాజకీయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఇలాంటి వాటిల్లో రూల్స్ లాజిక్లు మాట్లాడితే పని అవ్వదు. మీ పని అవ్వడం ముఖ్యమా, రూల్స్ మీకు ముఖ్యమా అది మీరు చూసుకోవాలి. మీరు నైన్ టు ఫైవ్ పని చేస్తాను, నేను మిగతా పని చేయను అంటే ఉద్యోగం పోతుంది. శనివారం నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తానంటే ఉద్యోగం పోతుంది. కొన్ని సందర్భాల్లో మనకి పర్సనల్ లైఫ్ అనేది ఉండదు, త్యాగం చేసి ఫ్యామిలీ వెల్ఫేర్ దానికోసం ఉద్యోగం చేయాలి. ఇలా ఆ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో తీసుకున్న నిర్ణయాలు వాటి ప్రభావం జీవితం మీద చాలా ఉంటుంది. చాలా కాంప్రమైజ్ అయ్యి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది, శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. గురుడు సపోర్ట్ ఉన్నప్పుడు కూడా మొత్తం మీద కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఏమీ చేయని నిస్సహాయ స్థితిలో చెయ్యాలి అంతే. ఇరవై నాలుగు గంటలు ఒకడు ఉండాలి అంటే ఉండాలి అంతే. మీరు కూర్చున్న, నిద్రపోయినా, పనిచేసినా మీ పర్సనల్ అనేది ఎవరికి అవసరం లేదు. మీరు పని చేయడం కోసమే పుట్టామా, తిట్టడం కోసం పుట్టామా అన్నట్టుగా కొంతమందికి ఉంటుంది ఈ సమయంలో, ఈ పదిహేను రోజుల కాలం కూడా. అందులో మొదటి వారం చాలా ఎక్కువగా ఉంటుంది, చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మీరు రామాన్న కానీ అదేదో తిట్టేసాడు నేరం కింద ఉంటుంది. ఫేస్బుక్లో వాటిలో షేర్లు చేయడాలు, వాట్సాప్ స్టేటస్లు ఇవన్నీ మానేసి ప్రశాంతంగా ఉద్యోగం చేస్తూ బాస్ is always right. చదువుకునే స్టూడెంట్ అయితే చదువుకోవడం వేరే వాటిలో దూరదు. రిటైర్ అయ్యి ఉంటే పిల్లలు భార్య ఏం చేస్తే చేయడం, మీరు ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్తే చేయడం తప్ప ఎదురు సమాధానం చెప్పి ఎదుర్కొనే ప్రయత్నం చేయొద్దు. కాలాన్ని తల వంచి ఉండండి. ఫస్ట్ ఎనిమిది రోజులు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Knight of Pentacles, present Queen of Cups, future Queen of Pentacles. మీ పాస్ట్లో కొన్ని విషయాలు పర్వాలేదు, కొంత స్టెబిలిటీ కానీ ఇవన్నీ కూడా పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఏమీ లేవు, ఆర్థికంగా బాగానే ఉంది. ప్రస్తుతం మీరు ప్రతి పనిని కూడా మీరు ఆలోచించుకోవాలి. సింహావలోకనము అంటారు. అంటే ఒకసారి మనం నిన్న ఏం చేసాం, మొన్న ఏం చేసాం, లాస్ట్ వారం ఏం చేసాం, పదేళ్ల క్రితం ఏం చేసాం, ఒకసారి మనకి ఒక్కొక్కసారి తప్పు చేస్తే తిట్లు తినడం వేరు, తప్పు చేయకపోయినా కానీ మాట పడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకు మనం ఇలాగ ఉన్నాము, ఎందుకు మనకి ఇబ్బందులు వస్తున్నాయి, కారణం మనమా, సమాజం పోకడలా ఉందా, అంతర్మథనం ఒకసారి చూసుకుంటూ ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలు మీ గురించి కానీ, పిల్లల గురించి కానీ, సొంత ఆర్థిక విషయాల్లో కానీ, ఏవైనా సొంత ఇల్లు కొనుక్కోవాలి, ఇలాంటివి ఏమైనా సొంత వాహనం కొనుక్కో, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఆ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. తొందరపడకుండా నిదానంగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, చెప్పుకునే ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంత బలపడుతుంది, కొంచెం పుంజుకుంటారు, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా అస్తబ్దంగా ఉండదు వాతావరణం, కాలం భారంగా గడిచిపోతూ ఉంటుంది. ఏ రకమైన పనులు ఏమి చేయబుద్ధి అవ్వదు, చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. సామాజికంగా కూడా మీకు అలాగే ఉంటుంది. మీకు చెప్పే కదా, బాస్ is always right అని పాలసీ, ఉద్యోగంలో పోవాలి, మౌనంగా గడపాలి. మీరు ఏమీ అనకపోయినా కానీ మీరు నవ్వితే ఎందుకు నవ్వేవంటారు, సీరియస్గా ఉంటే నవ్వా అంటారు. ఏం మాట్లాడతారు? నవ్వినా తప్పే, నవ్వపోయినా తప్పే. ఈ రకమైనటువంటి ఆ ప్రెషర్ ఎదుర్కొంటూ ఉంటారు. వాస్తవంగా ఎలా ఉంటుందా అంటే ఉండకపోవచ్చు, మీరు ఫీల్ అవుతున్నారేమో, రెండు కావచ్చు, ఉండొచ్చు, మీరు ఫీల్ అవ్వచ్చు, రెండు ఉంటాయి. అందువల్ల మౌనంగా ఉండండి, మీ పని మీరు చేసుకుంటూ బుర్ర ఉంచి తల ఉంచుకు వెళ్ళిపోతూ ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? The world పర్వాలేదు, ఉద్యోగంలో ఇబ్బందులు ఏమి ఉండవు, సమస్యలు ఉంటాయి చాలా. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎంత ఒత్తిళ్ళు ఉన్నా కానీ, ఇద్దరు ముగ్గురు మేనేజర్లు, ఇద్దరు ముగ్గురు బాసులు పనిచేయవలసి వచ్చినా కానీ తట్టుకొని మీ సామర్థ్యంతో మీరు ముందుకెళ్తారు, పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మీరు గట్టిగా ప్రయత్నం చేయాలి, చేసినా కానీ మీకు రాదు. రెండో వారంలో ఏమైనా అవకాశం ఉంటుంది. మీకు అవసరం తెలిసినప్పుడు కూడా మీకు తెలిసిన ఎవరో వాళ్ళ కంపెనీలో ఓపెనింగ్స్ ఉన్నాయి, మీకు చాలా అవసరం జాబ్ వాళ్ళకి తెలుసు, కానీ మీకు చెప్పరు, రెఫరెన్స్ ఇవ్వరు, మనకి ఎంత తలనొప్పి అని తప్పించుకుంటారు. అలాంటి వాళ్ళు చేయనప్పుడు అడిగాను అవసరం. అందువల్ల మీరు సొంతంగా మీరు ప్రయత్నం చేసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఆర్థికంగా పుంజుకుంటారు, బలంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, మీ సరిపడిన డబ్బు వస్తూ ఉంటుంది, ఇబ్బందులు ఏం లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్, కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది, ఏం జరగదు, ఏం జరగకపోయినా ఏదో జరుగుతుందేమో భయం, కొంత ప్రెషర్ ఉంటుంది, చాలా ప్రెషర్ తగ్గించుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఒక అవకాశం వస్తుంది, వచ్చిన అవకాశం మీరు వినియోగించుకోండి. మీరేమిటి, మీకు ఏం తెలుసు, మీ యొక్క స్థాయి ఏమిటి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసిన అవకాశం దొరుకుతుంది. దొరికిన అవకాశం వదలకుండా చూసుకోండి, అదే ముఖ్యమైనది మీకు. అకస్మాత్తుగా జాబులో ప్రమోషన్ కానీ, శాలరీ హైక్ కానీ, మంచి పొజిషన్ కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉండదు. నువ్వు తీసుకుంటావా అంటే నాకు వద్దులు ఉండే తట్టుకోలేనంటే పోతుంది. అవకాశం ఏది వదులుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి.
కింగ్ ఆఫ్ సోర్డ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మగవారు కొంత సహనంతో ఉండాలి. మీకు చెప్పానుగా మొదటి మీకు ఫస్ట్ వారం అంతా కొంచెం చికాకులు ఉంటాయని, సహనంతో ఉండాలి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, వ్యతిరేక పరిస్థితుల్లో కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. కంట్రోల్ అంటే ఈ సమయంలో మీరు డామినేట్ చేసి మీరు చేయలేరు. అయ్యా బాబుని బతిమాలి ప్లీజింగ్గా మాట్లాడి చేసుకోవాలి తప్ప పరిస్థితికి ఎదురు తిరగకూడదు. సరెండర్ అయినట్టుగా ఉంటూ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, కాంప్రమైజ్ చేసుకోవాలి, పరిస్థితులకి సర్దుకుపోతూ ఉండాలి తప్ప బలం దర్పం చూపించేటువంటి అవకాశం సమయం కాదు. ఆడవారికి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంత అనారోగ్య సూచనలు ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడాలి, లేని దానికోసం ఆరాటపడద్దు. ఐదో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ అన్నీ సర్దుకుంటాయి, పర్వాలేదు. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ఏవైతే భార్యాభర్తల మధ్యలో కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుందో అవన్నీ సర్దుకుంటాయి, కాంప్రమైజ్ అవుతారు, ప్రశాంతంగా వాతావరణం వాతావరణం గడుస్తుంది. సంతానపరంగా కూడా ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉండదు సంతానానికి, సంతాన చిక్కులే ఉండవు, ప్రశాంతంగానే ఉండదు సంతాన విషయంలో కూడా. అలాగే విద్యార్థుల పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరపడి దేనికి నిర్ణయాలు తీసుకోవద్దు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సపోజ్ నేను అమెరికాలో ఎంఎస్ చేస్తాను, కోటి రూపాయలు అవుతుందంటే నాన్నగారు నెలకి యాభై వేలు చదివించి చదివించలేరు కదా. ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, లేదా గవర్నమెంట్ జాబ్ చిన్న జాబ్ ఏదైనా చేస్తున్నారు, నెలకు యాభై వేల జీతం వస్తుంది, మీకు కోటి రూపాయలు కూడా చదివించలేరు కదా నాన్నగారు. అందువల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఒత్తిడి పెంచకుండా జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of pentacles. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. వ్యక్తిగతంగా తీసుకుంటే ముగ్గురికి పర్వాలేదు. విశాఖ నక్షత్రం వాళ్ళు పెద్దగా మీరు ఏమి హోప్స్ ఏం పెట్టుకోకుండా ఏదో మార్పులు జరిగిపోతాయి ఎలా ఉండదు అలా ఊహించుకోకుండా వాస్తవంలో ఉండండి, మీ పని మీరు చేసుకోండి. రెండో వారంలో కొంత ప్రశాంతత చిక్కుతుంది మీకు. అనురాధ నక్షత్రం వాళ్ళకి కొంత సహాయం దొరుకుతూ ఉంటుంది మీకు. దేంట్లోనైనా కానీ మీరు నోరు తెరిచెడితే సహాయం చేస్తూ ఉంటారు, మొహమాటం మొదలుపెట్టాలి, సహాయం అడగాలి. అను జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఊహించని లాభాలు ఏమైనా కలిగే అవకాశము, అకస్మాత్తుగా ఏదైనా బెనిఫిట్లు వచ్చే అవకాశము చెప్పా కదా. అకస్మాత్ జాబులు ఏదైనా మీకు ఏదైనా బెనిఫిట్ ఇచ్చే అవకాశం, అధికారం ఉండే అవకాశం, ప్రమోషన్ అని చెప్పాను కదా జనరల్ గార్డులో. ఇక్కడ మీకు అలాంటి అవకాశం అనురా జ్యేష్ఠ వాళ్ళకి కనబడుతోంది. వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు, చాలా అలర్ట్గా ఉండి దేన్ని వదులుకోకుండా మీరు చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఒకరోజు ఏదో రోజు మీకు వీలైన రోజు ఉపవాసం ఉండి రాహుకాలంలో అమ్మవారు దుర్గాదేవి నిమ్మకాయలు దీపం పెట్టండి, లేదా ఓం దుమ్ దుర్గాయ నమః జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం.
Ten of swords. నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి. సూర్యభగవాన్ని ఆరాధన చేయండి. నవగ్రహ హోమం చేయించుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Page of pentacles. Subrahmanyam జపం చేయించుకోండి. ఓం సాం శరవణ భవాయ నమః సుబ్రహ్మణ్య మంత్రాన్ని హోమం చేయించుకోండి. పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంచెం కొన్ని విషయాలు కాకుండా మొదటి వారం అంతా కూడా కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటారు. తిట్లు తినడం కోసమే కాలం గడుస్తున్నట్టుగా ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి. రెండో వారం అంతా కూడా నెమ్మదిగా సర్దుకుంటుంది. ఈ హోమాలన్నీ కూడా ఈ డిసెంబర్ మొదటి వారం జరుగుతాయి. ఆ డేట్ ఇంకా నిర్ణయించలేదు. అది వచ్చిన తర్వాత వీడియో చేసి చెప్తాను నేను. శుభం భూయాత్.